అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నది ఆయిల్ పామ్ తోట. 2000 సంవత్సరంలో వేసింది. 23 సంవత్సరాల వయసు కలిగిన ఆయిల్ పామ్ తోట మరియు అంతర పంటగా కోకోవా వేసింది. ఇది 2007లో కోకోవా అంతర పంటగా వేయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయిల్ పామ్ తోట వచ్చేసి దాదాపు సంవత్సరానికి 12 టన్నులుగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కోకోవా అంతర పంటగా వేసుకోవడం వల్ల ఎటువంటి లాభాలు రైతులకు వస్తాయి అనేది నేను మీకు వివరణ ఇస్తాను. మనకు ఆయిల్ పామ్ తోట వచ్చేసి ఇందులో ఇది 2007లో వేయడం వల్ల అప్పుడు అంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఒక మాదిరిగా వేశారు. ఇప్పుడు కోకో వచ్చేసి మొక్కకు మొక్క మధ్యలో 4.5 మీటర్లు ఉండాలి. ఈ సాలు అనేది ఒక సాలు వేస్తే సరిపోతుంది. కానీ ఇటు చూపెట్టు, ఈ మొక్కకు మొక్క మధ్యలో కోకోవా వేయొద్దు, ఏదో ఒక సాలులో మాత్రమే వేయాలి. కాబట్టి ఈ విధంగా వేసుకోకుండా మనం ఒక సాలులో ఒక మొక్క ఇట్లా వేసుకోవడం వల్ల ఎకరానికి 114 నుంచి 165 మొక్కలు వస్తాయి. అది 3 మీటర్ల దూరంతో వేసుకుంటే సాలు సాలు మధ్యలో 165 మొక్కలు వస్తాయి. అదే 4.5 మీటర్లు వేసుకుంటే ఎకరానికి 57 ఏమో ఆయిల్ పామ్ చెట్లు వస్తే, కోకో ఏమో 114 మొక్కలు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కోకోవా 1100 కేజీకి 1100 రూపాయలు పలుకుతుంది. కాబట్టి ఒక ఎకరానికి వచ్చేసి చెట్టుకు వచ్చేసి మనకు దాదాపు కేజీన్నర నుంచి 2 కేజీలు కోకోవా గింజలు వచ్చినట్లయితే ఆ గింజ ఇప్పుడు చెట్టుకు మనకు 1100 నుంచి 2000 రూపాయలు వస్తుంది. కాబట్టి ఆయిల్ పామ్లో అంతర పంటగా కోకోవా వేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అందులో ఏం అంటే, ఒకటి, కోకోవా మొక్కలు ఏం చేస్తాయంటే ఇవి అత్యధికంగా ఆకులను రాలుస్తాయి. ఈ ఆకులో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఈ పొటాషియం ఏం చేస్తుంది, మొక్క ఆకు, ఈ పొటాషియం ఏమో ఆయిల్ పామ్ మొక్కకు పొటాషియం ఎక్కువ అవసరం. కాబట్టి మనకు ఆటోమేటిక్గా పొటాషియం రిచ్ మనకు ఆయిల్ పామ్ మొక్కకి అత్యధికంగా లభిస్తుంది. అదేవిధంగా ఆయిల్ పామ్లో మనం ఈ వేయడం వల్ల ఇప్పుడు ఇక్కడ కింద ఆకులు బాగా రాలిపోవడం వల్ల కింద మనకు ఈ మల్చింగ్గా ఏర్పడి గడ్డి అనేది రాకుండా చేస్తుంది. ఈ కోకోవా మొక్కలు ఎప్పుడు వేసుకోవాలి? ఆయిల్ పామ్ తోటలో మొదటి సంవత్సరంలో ఆయిల్ పామ్ వేసినాక అంతర పంటగా మునగ కానీ అరటి కానీ వేసుకొని అందులో కోకోవా అంతర పంటగా వేసుకుంటే 4 సంవత్సరాల తర్వాత మనకు నీడ వచ్చేసి ఆ కోకోవా ఆయిల్ పామ్తో పాటు కోకోవా కూడా దిగుబడి స్టార్ట్ అవుతుంది. లేని పక్షంలో ఒక్క ఆయిల్ పామే వేసి అందులో ఎటువంటి అంతర పంటలు వేయకపోతే 7వ సంవత్సరం తర్వాత దానికి ఆకులు కలిసిపోయి కొంచెం మొక్క హైట్ అయినాక దాని తర్వాత కింద కోకోవా మొక్కలు వేసుకోవాలి. ఈ మొక్కలు వేసుకున్నాక ఎప్పటి నుంచి దిగుబడి స్టార్ట్ అవుతుంది? ఈ మొక్కలు వేసుకున్నాక 3 సంవత్సరాల తర్వాత కోకోవా మొక్కలు కూడా 3 సంవత్సరాల నుంచి దిగుబడి స్టార్ట్ అవుతుంది. 3 సంవత్సరాల నుంచి 4, 5, 6, 7 సంవత్సరాల వరకు దిగుబడి క్రమంగా పెరిగి 7వ సంవత్సరం నుంచి మనకు దాదాపు ఈ ఆయిల్ పామ్లో అయితే కేజీన్నర నుంచి 2 కేజీలు, 3 కేజీలు కూడా దిగుబడి పొందుతున్నారు. ఈ కోకోవా పంట వేసుకోవడం వల్ల ఆయిల్ పామ్లో గడ్డి నివారణ మరియు అదనంగా ఇప్పుడు అది ఏదైతే 40,000, 50,000 ఆయిల్ పామ్లో ఖర్చులు వస్తాయో ఇవి కోకోవా పంట ద్వారా లభించవు, మనకు అవి అందుతాయి. ఆయిల్ పాము యొక్క వచ్చిన దిగుబడి నికరంగా ఆదాయం ఉంటుంది. ఇంకోటి, కోకోవాకి ఇప్పుడు అంతర పంటలు వేయడం వల్ల మనం తీసుకునే జాగ్రత్తలు ఏంటిది? ఆయిల్ పామ్ మొక్క ఒకవేళ మన తోటలో పెట్టుదామంటే మనకు ఎకరానికి దాదాపు సమ్మర్లో 350 లీటర్లు మొక్కకి అవసరం. అంతకు మించి నీళ్లుంటే మనం అంతర పంటగా కోకోవాని ఎంచుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఇంకో చెట్టుకి సంవత్సరానికి 40 నుంచి 45 లీటర్లే అవసరం నెలకి. కాబట్టి మధ్యలో ఒక లాటర్ పైప్ వేసుకొని మొక్కలు నాటుకొని ఇవి ఆయిల్ పామ్కి వేసిన ఎరువే కొంచెం వేసుకుంటే దీనికి మెయింటెనెన్స్ ఏమీ ఉండదు. ఒక నీళ్ళ సౌకర్యం ఉంటే కోకో పంటలు వేసుకోవాలి. దీనివల్ల ఆకుల ద్వారా ఎరువు ఆర్గానిక్ ఎరువుగా మారుతుంది, కలుపు నివారణ ఏర్పడుతుంది. కోకోవాని ఏ విధంగా పెంచుకోవాలి? కోకోవా ఇంకో లాభం ఏమంటే ఆయిల్ పామ్లో మే నుంచి ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఆయిల్ పామ్ దిగుబడి ఎక్కువ వస్తుంది, 70 నుంచి 80% వస్తుంది. అదేవిధంగా ఈ నవంబర్ నుంచి ఏప్రిల్ మే వరకు దిగుబడి తక్కువ, 20 నుంచి 30% ఆయిల్ పామ్లో వస్తుంది. ఎప్పుడైతే దిగుబడి ఆయిల్ పామ్లో తక్కువ వస్తుందో, అంటే ఆఫ్ టైం అంటాం, అంటే తక్కువ దిగుబడి వచ్చే సమయంలో ఈ కోకోవా దిగుబడి అనేది వస్తుంది. అంటే మనకు ఆయిల్ పామ్లో పని లేనప్పుడు కోకోవాలో మనం పని చేసుకోవచ్చు. ఈ కోకోవా గింజలు ఏ విధంగా ఉపయోగపడతాయంటే, కోకోవా గింజలు మనకు పనస చెట్లు వచ్చినట్టు దాని యొక్క కాడ మీద వస్తుంది. అది వచ్చి పెద్దగా అయినాక అది కోసేసి దాంట్లో నుంచి ఇది మన ఇట్లా కోన్ షేప్ లో ఉంటుంది, అది పగలగొడితే అందులో గింజలు ఉంటాయి. దాన్ని ఫర్మెంటేషన్ చేసి గింజలను ఆరబెట్టి మనం బయట క్యాడ్బరీ కంపెనీ వాళ్ళకి ఇతరత్ర మనం అమ్ముకోవచ్చు. దీని ద్వారా చాక్లెట్ తయారీ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ దిగుబడి ఇప్పుడు ఈ నెల వచ్చే నెల కల్లా మనకు ఈ కోకోవా పంట అనేది అయిపోతుంది. అయిపోయినాక ఈ కొంచెం మనకు బాగా పొడు పొడుగా పెరిగే ఆకులు ఉంటాయి, కొమ్మలు ఉంటాయి. ఆ కొమ్మలన్నీ నరికిచ్చేసి ఆ కొమ్మలు కూడా మనం కింద మొక్క అడుగు భాగంలో వేసుకుంటే అవి కూడా ఎరువుగా ఉపయోగపడతాయి. దాని తర్వాత మళ్ళీ పంట దిగుబడి. ఇది ఈ కోకోవా మొక్కని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటా, కత్తిరించుకుంటా మంచి సైజులో ఉంచితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయిల్ పామ్ వేసిన ప్రతి రైతు అంతర్పంటగా కోకోవా కూడా వేసుకుంటే మనకు దాని ద్వారా ఆదాయమే కాకుండా దాని ద్వారా అదనంగా కలుపు రాకుండా ఎరువుగా ఆర్గానిక్ గా మైక్రో క్లైమేట్ కూడా ఫామ్ అవుతుంది. దిగుబడి ఆయిల్ పామ్ లో పెరిగే అవకాశం కూడా ఉంటది. కాబట్టి కోకోవా వేసుకొని అధిక లాభాలు పొందుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.